Hello everyone, welcome to our platform. ఈ వీడియోలో మనం వచ్చేసి diploma in education or diploma in pre school education సంబంధించి అడ్మిషన్ ప్రాసెస్లో భాగంగా ఎంట్రన్స్ టెస్ట్ యొక్క నోటిఫికేషన్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ వచ్చేసి మనం తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి DEE set 2024 యొక్క అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీరు దీనికి సంబంధించిన ఫర్దర్ అప్డేట్స్ అయితే తెలుసుకోవచ్చు, లేదా మీరు మన ఛానల్ని ఫాలో అయినా కూడా ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ అయితే మేము అప్డేట్స్ అయితే అందిస్తాము. లైక్ వచ్చేసి ఏంటంటే, సో ఈ డీసెట్ యొక్క నోటిఫికేషన్ కాన్సెప్ట్ ఏంటి, అండ్ దీన్ని ఎవరు అప్లై చేసుకోవాలి, అండ్ అప్లై చేసుకునే విధానం ఏ విధంగా ఉంటుంది, అండ్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి, అప్లికేషన్ ఫీ అనేది ఎలా ఉంటుంది, అండ్ దీనికి సంబంధించి సిలబస్ అనేది ఏ విధంగా ఉంటుంది, అండ్ ఏ టాపిక్ నుంచి ఏ క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఏ విధంగా గ్యాదర్ చేసుకోవాలి, అండ్ వీటితో పాటు ఫర్దర్ అప్డేట్స్ ఏమున్నా కూడా మన ఛానల్లో మేమైతే అప్డేట్ ఇస్తాము. ప్రజెంట్ అయితే ఇక్కడ నోటిఫికేషన్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో మీరు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇలా స్క్రోల్ చేసినట్టయితే మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మనకు డీటెయిల్ నోటిఫికేషన్ ఈ యొక్క డీసెట్ కాన్సెప్ట్ సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు డిస్ప్లే అవుతుంది. ఈ యొక్క అఫీషియల్ నోటిఫికేషన్ అనేది మనకు 6th June 2024 అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన రోజు మేము ఒక షార్ట్ వీడియో అయితే చేయడం జరిగింది. మన ఛానల్లో ఆల్రెడీ అప్డేట్ ఇచ్చాము. That is diploma in elementary education సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చిందని అయితే చెప్పడం జరిగింది. అండ్ దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ యొక్క డేట్స్ మనకు ఆల్రెడీ అఫీషియల్ వెబ్సైట్లో ఇచ్చారు. సో అప్లికేషన్ వచ్చేసి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారో మీరు 8th June 2024 నుంచి 30 June 2024 వరకు త్రూ the online ద్వారా మనం అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ అప్లికేషన్ చేసుకున్న తర్వాత మనకు డేట్స్ అనేది అలౌట్ చేస్తారు. ఆ తర్వాత మనం ఎంట్రన్స్ టెస్ట్ రాసి కాలేజ్లో అయితే జాయిన్ అయ్యే ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం నోటిఫికేషన్ గురించి డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. జస్ట్ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీకు ఒక PDF అయితే డౌన్లోడ్ కావడం జరుగుతుంది. అండ్ వన్స్ మన యొక్క నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ చేయగానే దాని యొక్క ప్రివ్యూ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, Telangana state DEE set 2024 అని అయితే ఉంటుంది. అండ్ ఇది మనకి ఇన్ఫర్మేషన్ బులెటిన్ అని అయితే చెప్పొచ్చు. దీంట్లో ఈ నోటిఫికేషన్ యొక్క ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ గురించి అయితే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు కేర్ఫుల్గా రీడ్ చేసినా మీకు అర్థమవుతుంది. వీడియో పూర్తిగా చూసినా కూడా ప్రతి అంశం గురించి నేను ఇక్కడ మీతో చర్చించడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ మనకి ఇంపార్టెంట్ నోట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఫస్ట్ నోట్ వచ్చేసి ఏంటంటే, సో నోటిఫికేషన్ అనేది దేనికోసం కండక్ట్ చేస్తున్నారు అనే దాని గురించి మనకి చెప్పారు ఇక్కడ. సో ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఫర్దర్గా టీచింగ్ ఫీల్డ్లో సెటిల్ అవ్వాలి అనుకున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో ఖచ్చితంగా మీరు టీచింగ్ ఫీల్డ్లో సెటిల్ అవ్వాలి అంటే మీకున్న బెస్ట్ ఆప్షన్ ఏంటంటే డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చేయడము లేదా diploma in pre school education అయితే చేయడం. సో ఈ రెండు కోర్సెస్ కోసం మీరు అప్లై చేసుకోవాలి అంటే ముందుగా మనం ఏంటంటే, సో ఈ యొక్క DEE set 2024 యొక్క ఎంట్రన్స్ టెస్ట్ అనేది రాయాల్సి ఉంటుంది. అండ్ రాసిన తర్వాత క్వాలిఫైడ్ అయ్యి మీకు వచ్చిన ర్యాంక్ని బట్టి కాలేజ్లో అయితే జాయిన్ కావడం ఉంటుంది. సో ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్ కండక్ట్ చేయడం కోసం ఫస్ట్ ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అండ్ ఈ యొక్క కోర్స్ ఏదైతే ఉందో డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ కావచ్చు లేదా diploma in pre school education కావచ్చు, ప్రజెంట్ మన యొక్క తెలంగాణలో వచ్చేసి ఏంటంటే 2 years course అయితే గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ అనేది, సో ఈ అడ్మిషన్ ప్రాసెస్ సంబంధించిన ఎంట్రన్స్ టెస్ట్ అనేది మనకు కంప్యూటర్ బేస్డ్ అయితే కండక్ట్ చేస్తున్నారు, ఆన్లైన్లో కండక్ట్ చేస్తారని అయితే మనం చెప్పొచ్చు. సో ఇప్పుడు ఈ యొక్క నోటిఫికేషన్ దేనికోసం రిలీజ్ చేయడం జరిగిందంటే 2024-2026 సంబంధించి అడ్మిషన్ ప్రాసెస్ కోసం అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్ కోసం ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందని మీరు క్వైరీ చేసినట్టయితే, సో మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు.
8 June 2024 నుంచి 30 June 2024 వరకు ఆన్లైన్లో అప్లికేషన్ అయితే చేయొచ్చు. సో దీనికి సంబంధించి అప్లికేషన్ ప్రొసీజర్ కానీ స్టెప్స్ గురించి కానీ మీరు క్వైరీ చేసినట్టయితే సో మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఉంటుంది. సో అప్లికేషన్ ఏ విధంగా చేయాలి, అప్లై చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ అప్లై చేయడానికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అని ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ గురించి మేము డీటెయిల్ వీడియో అయితే చేశాము. మీరు ఆ వీడియో చూస్తూ ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. లేదా సో మీరు డైరెక్ట్గా మమ్మల్ని కాంటాక్ట్ అయినట్టయితే లైక్ ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మెయిల్ ఐడి ద్వారా కానీ మాకు కాంటాక్ట్ అయినట్టయితే మేము మీకు ఆన్లైన్ అప్లికేషన్ చేయడంతో పాటు సో మీ యొక్క అప్లికేషన్ ఫామ్లో ఎటువంటి మిస్టేక్స్ లేకుండా చూసుకుంటూ మీకు ఫర్దర్ గైడ్లైన్స్ కూడా మేము అందిస్తాము. లైక్ మీకు సిలబస్ సంబంధించిన క్లారిటీ ఇవ్వడం కానీ, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఎక్స్ప్లెనేషన్ విషయంలో కానీ ఇలాంటి టాపిక్స్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఆన్లైన్ అప్లికేషన్ చేయించుకోవడానికి డైరెక్ట్గా మాకు ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మెయిల్ ఐడి ద్వారా కానీ అయితే కాంటాక్ట్ అవ్వండి. సో దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి ఇది వచ్చేసి అఫీషియల్ వెబ్సైట్. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అండ్ సెకండ్ థింగ్, దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫీ అనేది మీరు క్వైరీ చేసినట్టయితే ఎవరైతే సో ఎస్సీ ఎస్టీ కానీ, ఫిజికల్ డిజబుల్ కేటగిరీ కానీ, లేదా ఓపెన్ కేటగిరీ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ ఉన్నారో ఆన్లైన్ అప్లికేషన్ ఫీ అనేది అందరికీ కామన్ ఫీ అయితే ఇవ్వడం జరిగింది. 500 రూపీస్ అయితే అప్లికేషన్ ఫీ. కేటగిరీ డిఫరెన్స్ లేకుండా అందరికీ ఒకే అప్లికేషన్ ఫీ అయితే ఇచ్చారు. సో అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 30 June 2024 అయితే last date. And next thing, దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి అని మీకు డౌట్స్ ఉంటాయి. సో మీరు ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ వీడియో చూసినా ఒక క్లారిటీ వస్తుంది, లేదా నేను ఇక్కడ మీకు క్లారిటీ ఇస్తాను. సో ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటంటే ఖచ్చితంగా ప్రతి స్టూడెంట్ దగ్గర ఉండాల్సిన డాక్యుమెంట్స్ ఒక 6 ఉంటాయని అయితే మనం చెప్పుకోవచ్చు. ఆ 6 డాక్యుమెంట్స్ అయితే ప్రతి స్టూడెంట్ అయితే కలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే క్యాండిడేట్ యొక్క ఎస్ఎస్సి మెమో అయితే కావాలి. సెకండ్ వన్ వచ్చేసి క్యాండిడేట్ యొక్క ఇంటర్మీడియట్ మెమో అయితే కావాల్సి ఉంటుంది. సార్ రీసెంట్గా నాది ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు నేను సో ప్రజెంట్ డిప్లొమా కోసం అప్లై చేయాలనుకుంటున్నాను, మెమో లేదు అంటే నో ప్రాబ్లం, రిజల్ట్ ప్రింట్ ఉన్నా సరిపోతుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ థర్డ్ వన్, సో మీ యొక్క ఆధార్ కార్డ్ అయితే కావాల్సి ఉంటుంది. క్యాండిడేట్స్ ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ చేస్తున్నారో వారి యొక్క ఆధార్ కార్డ్ అయితే కావాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి caste certificate. So caste certificate and income certificate అయితే కావాల్సి ఉంటుంది. క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే not mandatory present, but మీరు ఒకవేళ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ లేదు అంటే ప్రజెంట్ ఎంట్రన్స్ టెస్ట్ అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం మీ సేవలో అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే వితిన్ 7 డేస్లో మనకు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే వాళ్ళు పంపించడం జరుగుతుంది. సో తర్వాత వచ్చేసి ఏంటంటే మీకు మీ యొక్క లోకల్ స్టేటస్ని నిరూపించుకోవడం కోసం లాస్ట్ 7 ఇయర్స్ యొక్క బోనాఫైడ్స్ అయితే కావాల్సి ఉంటుంది. That is మీరు 5th class నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎక్కడెక్కడ చదివారు, మీ యొక్క ఎడ్యుకేషన్ అనేది అయితే నిరూపించుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి మీ బోనఫైడ్ సర్టిఫికేట్స్ అయితే కావాలి. లైక్ 6th class కావచ్చు, 7th class కావచ్చు, 8th కావచ్చు, 9th class, 10th class ఏ స్కూల్లో చదివారు, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఏ కాలేజ్లో చదివారు, ఆ బోనఫైడ్స్ అయితే కావాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే special category persons like physically disable persons కానీ, క్యాప్ ఉన్న సర్టిఫికేట్స్ కానీ, అండ్ ఎన్సీసీ ఉన్న సర్టిఫికేట్స్ కానీ, స్పోర్ట్స్ క్యాండిడేట్స్ కానీ ఉన్నట్టయితే మీ యొక్క సర్టిఫికేట్స్ కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. అది మీకు ఆన్లైన్ అప్లికేషన్ కోసం యూజ్ అవుద్ది అండ్ అడ్మిషన్ ప్రాసెస్లో కూడా యూజ్ అవుద్ది. ఈ థింగ్స్ అయితే మీ యొక్క ఎలిజిబిలిటీని బట్టి ఈచ్ అండ్ ఎవ్రీ డాక్యుమెంట్స్ అయితే కలెక్ట్ చేయండి. ఎస్పెషల్లీ ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడం కోసం అయితే so SSC memo, inter memo, Aadhaar card and అదేవిధంగా మీ బోనఫైడ్ సర్టిఫికేట్స్ కావాల్సి ఉంటుంది. Pass photo, signature, mobile number, mail ID, ఈ థింగ్స్ అయితే మ్యాండేటరీ.
అండ్ ఆ తర్వాత మీరు ఫర్దర్గా అప్డేట్స్ ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే సో ఇక్కడ మీకు ఆ వెబ్సైట్ అయితే ఇచ్చారు. సో ఈ వెబ్సైట్ విజిట్ చేసినా సరిపోతుంది. మీరు మన ఛానల్ని ఫాలో అయినా కూడా ప్రతి అప్డేట్ అయితే మేము అందిస్తాము. అండ్ దీనికి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఉంటాయని మీరు క్వైరీ చేసినట్లయితే మనకి ఇంకా ఎగ్జామ్ డేట్స్ అనేది అనౌన్స్ చేయలేదు. వాళ్ళు అనౌన్స్ చేసిన తర్వాత నేను మళ్ళీ డీటెయిల్ వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. అండ్ ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉంటాయంటే తెలంగాణ వ్యాప్తంగా 10 జిల్లాలలో అయితే మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే కండక్ట్ చేస్తారు. That is old districts ఏవైతే ఉంటాయో ఓల్డ్ ప్రతి డిస్టిక్ ఒక ఎగ్జామ్ సెంటర్ అయితే ఉంటుంది. మీరు ఎంత తొందరగా అప్లై చేసుకుంటే మీకు అంత నియర్ బై ఉన్న సెంటర్లో ఎగ్జామ్ అయితే పడడం జరుగుతుంది. సో మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. తర్వాత ఎలిజిబిలిటీ గురించి మీరు అడిగినట్లయితే సో ఇండియన్ అయి ఉండాలి, లోకల్ నాన్ లోకల్ స్టేటస్ అనేది నిరూపించుకోవాలి. అండ్ ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్లో వచ్చేసి ఏంటంటే మీకు మార్క్స్ అయితే క్వాలిఫైడ్ ఉండాలి. 3 థింగ్స్ అనేది ఇంపార్టెంట్. మీరు ఇండియన్ అయి ఉండాలి. సెకండ్ వన్ వచ్చేసి మీరు లోకల్ అండ్ నాన్ లోకల్ అనేది నిరూపించుకోవాల్సి ఉంటుంది. లోకల్ నాన్ లోకల్ అనేది ఏం లేదు, మీ స్కూలింగ్ అనేది స్కూలింగ్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, అప్ టు ఇంటర్మీడియట్ మొత్తం తెలంగాణలో జరిగినట్టయితే మిమ్మల్ని లోకల్ కింద ట్రీట్ చేస్తారు. మీ యొక్క స్కూలింగ్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, అదర్ స్టేట్లో జరిగిన అదర్ కంట్రీలో జరిగిన మిమ్మల్ని నాన్ లోకల్ కింద ట్రీట్ చేస్తారు. థర్డ్ థింగ్ వచ్చేసి ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్ ఏదైతే ఉందో ఎంట్రన్స్ టెస్ట్లో మీరు ఒకవేళ ఓసీబీసీ క్యాండిడేట్స్ అయినట్టయితే 35 మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. That is 35% marks రావాలి. మనకి ఎంట్రన్స్ టెస్ట్ అనేది 100 మార్క్స్ కండక్ట్ చేస్తున్నారు. 100లో వచ్చేసి 35% అంటున్నాం కాబట్టి సో మనకి 35 మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. 35 మార్క్స్ వస్తే మీరు దీంట్లో క్వాలిఫైడ్ అయినట్టు ర్యాంక్ ఇస్తారు. ఎవరైతే SC ST physical disable persons ఉంటారో మీకు ఎటువంటి క్వాలిఫైడ్ మార్క్స్ ఉండవు, డైరెక్ట్గా మీరు కాలేజ్లో అయితే జాయిన్ అవ్వచ్చు. That is మీకు ర్యాంక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. So no minimum qualifying marks for SC ST physical disable persons అనేది ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఓసీబీసీ స్టూడెంట్స్ ఉంటారో ఖచ్చితంగా 35% మార్క్స్ రావాలి. మనకి ఎగ్జామ్ వచ్చేసి 100 మార్క్స్ కండక్ట్ చేస్తారు. దాంట్లో మీకు 35% రావాలి కాబట్టి 35 అంటే 35 మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించి క్వాలిఫికేషన్స్ నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. స్పెషల్గా క్వాలిఫికేషన్స్ అంటూ ఏముండవు. క్వాలిఫికేషన్స్ వచ్చేసి ఏంటంటే సో మన తెలంగాణలో ఉన్న గవర్నమెంట్ కాలేజ్లో మీరు డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ చేయాలనుకున్నా, ప్రైవేట్ కాలేజ్లో చేయాలి అనుకున్నా ఫస్ట్ వచ్చేసి మీరు ఇంటర్మీడియట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఇంటర్మీడియట్ కూడా విత్ 50% మార్క్స్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. ఎవరైతే ఓసీబీసీ స్టూడెంట్స్ ఉంటారో మీకు 50% మార్క్స్ అనేది ఇంటర్లో వచ్చి ఉండాలి. ఎస్సీ ఎస్టీ డిజబుల్ పర్సన్స్ ఉన్నట్టయితే 45% మార్క్స్ అనేది మీ ఇంటర్లో ఉంటే మీరు యొక్క డేట్ సెట్ ఎంట్రన్స్ టెస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించి ఏజ్ లిమిట్ గురించి మీరు క్వైరీ చేసినట్టయితే సో ఏజ్ లిమిట్ అనేది అప్పర్ లిమిట్ అయితే లేదు, ఎటువంటి అప్పర్ లిమిట్ లేదు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. బట్ లోయర్ లిమిట్ అయితే సో మనకు 17 ఇయర్స్ కంటే తగ్గకూడదు. మీకు సో అప్ టు సెప్టెంబర్ 1 వరకు 17 ఇయర్స్ ఉన్నట్టయితే దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ చేయొచ్చు. అండ్ మీరు కాలేజ్లో కూడా జాయిన్ కావచ్చు. సో మెథడ్ ఆఫ్ అడ్మిషన్ సంబంధించి సో దీంట్లో మనకు ఏ లాంగ్వేజెస్లో ఈ యొక్క diploma in elementary education provide చేస్తున్నారు అంటే సో మనకి ఎస్పెషల్లీ వచ్చేసి ఏంటంటే తెలుగు మీడియంలో ఆఫర్ చేస్తున్నారు, ఇంగ్లీష్ మీడియంలో ఆఫర్ చేస్తున్నారు, ఉర్దూ మీడియంలో ఆఫర్ చేస్తున్నారు. సో మీరు తెలుగు మీడియంలో డిప్లొమా చేయాలనుకుంటున్నారా, ఇంగ్లీష్లో చేయాలనుకుంటున్నారా, ఉర్దూలో చేయాలనుకుంటున్నారా అనేది మీరు ఆన్లైన్ అప్లికేషన్ అప్పుడే డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్లో మీ మీడియం అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న మీడియంని బట్టి క్వశ్చన్ పేపర్ వస్తుంది. సెలెక్ట్ చేసుకున్న మీడియంని బట్టి మనకు ఫర్దర్గా అప్డేట్స్ అనేది కూడా అడ్మిషన్లో అయితే ఉండడం జరుగుతుంది. అండ్ మీరు ఏదైతే మీడియం సెలెక్ట్ చేసుకుంటారో ఆ మీడియం నుంచే మనకు క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు సిలబస్ గురించి క్వైరీ చేసినట్టయితే ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్లో మనం ఏ టాపిక్స్ చదవాలి అని మీరు క్వైరీ చేసినట్టయితే టోటల్గా మనకు 100 మార్క్స్కి అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు 100 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది, ఈచ్ వన్ 1 మార్క్. సో మీరు మీడియం మాత్రమే చేంజ్, మిగతా అంతా సేమ్ ఉంటుంది.
సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీరు తెలుగు మీడియం తీసుకుంటే తెలుగు టాపిక్స్ ఉంటాయి, ఇంగ్లీష్ మీడియం తీసుకుంటే ఇంగ్లీష్ అనేది ఉంటుంది, ఉర్దూ తీసుకుంటే ఉర్దూ నుంచి క్వశ్చన్ అడిగే విధానం అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకు ఫస్ట్ టాపిక్, మీరు ఏ మీడియం తీసుకున్న ఫస్ట్ టాపిక్ ఏ టాపిక్ నుంచి క్వశ్చన్స్ అడుగుతారంటే general knowledge and teaching aptitude నుంచి 10 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. 10 క్వశ్చన్స్కి కానీ 10 మార్క్స్ అయితే మనకు ఆఫర్ చేస్తారు. తర్వాత పార్ట్ 2లో వచ్చేసి లాంగ్వేజెస్ ఉంటాయి. మీరు సో ఇక్కడ జనరల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఏదైతే ఉంటుందో అది కామన్. మీరు తెలుగు మీడియం తీసుకున్న ఇంగ్లీష్ నుంచి తెలుగు 10 మార్కులు వస్తాయి, ఇంగ్లీష్ తీసుకున్న 10 మార్కులు వస్తాయి, ఉర్దూ తీసుకున్నా కూడా 10 మార్కులు అందరికీ కామన్గా రావడం జరుగుతుంది. ఏదైతే ఇక్కడ జనరల్ తెలుగు ఉందో దీంట్లో మారుతాయి. సో ఇప్పుడు నేను తెలుగు తీసుకున్నట్టయితే తెలుగు నుంచి నాకు 20 క్వశ్చన్స్ ఎగ్జామ్లో అడగడం జరుగుతుంది. ఒకవేళ ఉర్దూ తీసుకుంటే ఉర్దూ నుంచి 20 క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. సో లేదు నేను సో ఇంగ్లీష్ మీడియం తీసుకున్నాను అంటే అది ఇంగ్లీష్ కానీ ఉర్దూ కానీ ఏదో ఒక టాపిక్ నుంచి మనకు రిమైనింగ్ క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. ఇలా టోటల్గా మనకు జనరల్ టాపిక్స్ నుంచి so general knowledge and teaching aptitude కావచ్చు, లాంగ్వేజెస్ నుంచి మనకు 40 క్వశ్చన్స్కి అయితే ఎగ్జామ్లో మనకు ఎంట్రన్స్లో క్వశ్చన్స్ అడుగుతారు. అండ్ తర్వాత మనకు లాంగ్వేజ్ మెథడ్స్ సంబంధించి ఇవి మనకు సబ్జెక్ట్స్ అని చెప్పొచ్చు, ఆప్షనల్ సబ్జెక్ట్స్. మీకు మ్యాథమెటిక్స్ కావచ్చు, ఫిజికల్ సైన్స్ కావచ్చు, బయాలజికల్ సైన్స్ కావచ్చు, సోషల్ స్టడీస్ కావచ్చు. వీటి నుంచి ఈచ్ టాపిక్ నుంచి మనకి ఏంటంటే సో ఇక్కడ సైన్స్ నుంచి వచ్చేసి 20 మార్క్స్ అడుగుతారు. అండ్ అదేవిధంగా మ్యాథ్స్ నుంచి 20, సోషల్ స్టడీస్ నుంచి 20 మార్క్స్కి అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఇది మనకు basic syllabus and separate topic నుంచి ఏ క్వశ్చన్స్ అడుగుతారు అనేది కూడా నేను నెక్స్ట్ డీటెయిల్ వీడియో చేస్తాను. ఆ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. అండ్ సీట్ అలాట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అని మీరు క్వైరీ చేసినట్టయితే సో మనకు సంబంధించి సీట్ అలాట్మెంట్ ప్రాసెస్ అనేది సో ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలేజ్లో 100 సీట్లు ఉన్నాయనుకోండి, 100 సీట్లు వచ్చేసి 80 సీట్స్ ఎలా ఫిల్ చేయడం జరుగుతుంది అంటే సో వీళ్ళు డైరెక్ట్గా వచ్చేసి మనకు ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా అయితే ఫిల్ చేయడం జరుగుతుంది. ఎంట్రన్స్ టెస్ట్లో ఎగ్జామ్ రాసి క్వాలిఫైడ్ అయిన వారికి ఫిల్ చేయడం జరుగుతుంది. అండ్ రిమైనింగ్ 20 సీట్స్ ఎలా ఉంటాయి అంటే సో డైరెక్ట్గా మేనేజ్మెంట్ కోటాలో అయితే కాలేజ్ వాళ్ళు ఆఫర్ చేయడం జరుగుతుంది స్పాట్ అడ్మిషన్ ప్రాసెస్లో లాగా. సో అక్కడ జాయిన్ కావాల్సి ఉంటుంది. ఎవరైతే ఎంట్రన్స్ టెస్ట్ రాసి కాలేజ్లో జాయిన్ అయిన ఆస్పిరెంట్స్ ఉంటారో వీరికి స్కాలర్షిప్ రావడం జరుగుతుంది. ఈ 20% సీట్స్ ఏవైతే ఉంటాయో వీరికి స్కాలర్షిప్ అయితే రాదు. సో మీరు ఎంట్రన్స్ టెస్ట్ రాయలేదు అనుకోని ఇప్పుడు నేను డిఎడ్ చేయాలనుకునే వాళ్ళు కానీ నాకు ఎంట్రన్స్ టెస్ట్ రాసిన సీట్ రాలేదు అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఇలా డైరెక్ట్గా జాయిన్ కావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. మొత్తానికి మనకి 80% సీట్స్ అయితే ఇస్తారు. బట్ ప్రతి కాలేజ్లో వచ్చేసి మనకు మినిమం 40 to 60 seats అయితే ఉంటాయి. దాని గురించి కూడా మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. అండ్ రిజర్వేషన్ ఎలా ఉంటుందంటే నార్మల్గా బేసిక్ రిజర్వేషన్ రూల్స్ ఏవైతే ఉంటుందో ఆ రిజర్వేషన్ ప్రకారమే మనకు సీట్స్ అయితే అలాట్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామినేషన్ సెంటర్స్ గురించి నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. తెలంగాణలో ఉన్న 10 సెంటర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ డిస్ట్రిక్ట్స్లలో. అండ్ హాల్ టికెట్ డౌన్లోడ్ సంబంధించి అప్డేట్స్ అయితే మనకి ఇంకా అఫీషియల్గా ఇవ్వలేదు. బట్ హాల్ టికెట్ డౌన్లోడ్ ఏ విధంగా చేయాలి, చేసేటప్పుడు ఎటువంటి డీటెయిల్స్ కావాలి, దాని గురించి కూడా మేము డీటెయిల్ వీడియో చేస్తాం. ఆ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. అండ్ అప్లికేషన్ ఫీ గురించి నేను ఆల్రెడీ చెప్పాను. సో ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి మనకు 500 రూపీస్ అయితే ఆన్లైన్ అప్లికేషన్ ఫీ. మీరు ఏ కేటగిరీకి సంబంధించి అయినా అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 30 జూన్ 2024 అయితే లాస్ట్ డేటు. అండ్ తర్వాత అప్లికేషన్ ప్రొసీజర్ గురించి మేము ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేసాము, లేదా మీరు డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్ ద్వారా కాంటాక్ట్ అయినా మేము మీకు అప్డేట్ అయితే అందిస్తాము. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే మీరు ఒకసారి ఇక్కడ మళ్ళీ ఇంపార్టెంట్ డేట్స్ అయితే చూడొచ్చు, ఏ డేట్లో ఏముంది అనే ఇన్ఫర్మేషన్ అయితే. సో ఇక్కడ మనకు టోటల్గా అయితే ఇచ్చారు. మనకు 6th June 2024 సంబంధించి సో నోటిఫికేషన్ ఇచ్చారు. 8th June నుంచి ఆన్లైన్ అప్లికేషన్ ఉంది. అండ్ 30 జూన్ వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ అప్లై చేసుకునేటప్పుడు మీరు మిస్టేక్ చేసినట్టయితే వాటిని ఎడిట్ చేసుకోవడానికి మనకు 29th June, 30 June ఈ 2 డేస్లో అయితే ఎడిట్ ఆప్షన్ ఇస్తారు. హాల్ టికెట్ అనేది మనకు 3rd జూలైలో అయితే ఇవ్వడం జరుగుతుంది హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి. అండ్ ఎగ్జామ్ వచ్చేసి మనకు 10th జూలైలో అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఎగ్జామ్ డేట్స్ కూడా ఇచ్చారు, మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ దీనికి సంబంధించిన రిజల్ట్ అనేది మనకు 16th జూలైలో అయితే రిలీజ్ చేస్తారు. That is me డిప్లొమా ఇన్ elementary education సంబంధించిన ఎంట్రన్స్ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయనేది మనం ఈ రోజు తెలుసుకోవచ్చు. అండ్ వెరిఫికేషన్ వచ్చేసి దీనికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. సో ఇది మేబీ ఆఫ్లైన్ are ఆన్లైన్లో ఉండొచ్చు. సో వెరిఫికేషన్ అయితే మనకు 19th జూలైలో స్టార్ట్ అవుతుంది అండ్ 23rd జూలైతో అయితే ఎండ్ అవుతుంది. వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి మనకు 24 నుంచి 27 వరకు డేట్స్ అయితే ఇస్తారు. వెబ్ ఆప్షన్స్ అంటే మన కాలేజెస్ సెలెక్ట్ చేసుకోవడము. అండ్ తర్వాత సీట్ అలాట్మెంట్కి సంబంధించి రిజల్ట్ అనేది మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చింది అనేది 31st జూలైలో అయితే తెలుస్తుంది. అండ్ కాలేజ్లో జాయిన్ కావడం కోసం మనకు 1 ఆగస్టు 2024 నుంచి 4th August 2024 వరకు అయితే ప్రాసెస్ ఇచ్చారు. ఇది టోటల్గా మనకు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. సో ఆల్రెడీ మనం ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ గురించి అయితే మేము డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. మీకు దీనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీ కామెంట్స్కి డీటెయిల్ రిప్లై ఇవ్వడం కానీ, కామెంట్స్ దృష్టిలో ఉంచుకొని డీటెయిల్ వీడియో చేయడం కానీ అయితే చేస్తాము. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.